హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. చూస్తున్నారు కదా, ఈ కలరా ఉండలు ఇంత బాగా పనిచేస్తాయని నేనైతే అసలు ఊహించలేదండి. వీటితో మనం ఎలుకలకు ఒక అద్భుతమైన మెడిసిన్ అయితే తయారు చేయబోతున్నాం. అది కూడా ఎలుకలను ఇంటి నుంచి తరిమి కొట్టడానికండి. చూస్తున్నారు కదా, ఎలుకలు అయితే మన వంటగదిలో కానీ లేదా బట్టలు పెట్టుకున్న అరమరలు ఉంటాయి కదండి, వాటిల్లో కానీ లేదా సోఫాలు కానీ, మరీ ముఖ్యంగా అయితే పిల్లలు చదువుకునే బుక్స్ అయితే మరీ పాడు చేస్తూ ఉంటాయి. అసలు పుస్తకాలు అయితే ఆగమాగం చేస్తాయండి. వీటితో అయితే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. వీటిల్లో అయితే ఎలుకలని, చుంచు ఎలుకలని, అలాగే పందికొక్కులని రకరకాలుగా ఉంటాయి.
మన ఇంట్లోకి
ఒక ఎలుక కానీ చుంచు ఎలుక కానీ వచ్చిందంటే మాత్రం కొన్ని వందల ఎలుకలు అయితే తయారవుతాయండి. అసలు వీటిని మనం ఇంటి నుంచి అయితే తరిమి కొడదాము. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే మరీ ముఖ్యంగా వీటిలో ఫుడ్లో ఏదైనా మూత పెట్టింది అనుకోండి, అవి వాటిని మనం తెలియక పిల్లలకి పెట్టేస్తూ ఉంటాము, లేదా మనమైనా తింటాము, అనారోగ్య పాలు అవుతూ ఉంటాము. అలా కాకుండా అయితే ఈ టిప్తో అయితే ట్రై చేయండి. 2 కలరా ఉండలు ఉంటే చాలండి, మనం ఎలుకలను అయితే ఇంటి నుంచి అయితే తరిమి కొట్టేయచ్చు. చూడండి, ఈ విధంగా ఒక న్యూస్ పేపర్లో పెట్టుకొని ఈ విధంగా చపాతీ కర్రతో అయితే మెత్తని పొడిలా చేసుకోవాలి. వీటిని రోట్లో అయినా దంచొచ్చండి, కానీ రోలు అంతా కూడా తర్వాత నూరిన తర్వాత మనకి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా న్యూస్ పేపర్లో వేసి పొడి చేసుకున్నాం అనుకోండి, తర్వాత న్యూస్ పేపర్ని అయితే మనం పడేయచ్చండి. కాబట్టి ఈ విధంగా న్యూస్ పేపర్లో వేసి 2 కలరా ఉండలు అయితే సరిపోతాయండి. వీటిని మెత్తని పౌడర్ లాగా అయితే పొడి చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ఉండలు అనేవి లేకుండా ఈ విధంగా అయితే పౌడర్లా తయారు చేసుకొని పెట్టుకోవాలి. 2 కలరా ఉండలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం పక్కకు పెట్టుకొని ఇప్పుడు క్యాండిల్ తీసుకుంటున్నాను. ఈ క్యాండిల్ని కొంచెం తురుముకోవాలండి.
ఇక్కడ
మనం క్యాండిల్ యూజ్ చేయడం వల్ల మనం తయారు చేసుకునే ఈ మెడిసిన్ అనేది కొంచెం స్టిక్కీగా ఉంటుందండి. దానికోసం అయితే ఇక్కడ మనం చేసుకునే మెడిసిన్ స్టిక్కీగా ఉండడం కోసం క్యాండిల్ని అయితే యూజ్ చేస్తున్నాము. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఈ క్యాండిల్ తురుము అయితే మనకి సరిపోతుందండి. ఒక 1 టేబుల్ స్పూన్ అయ్యే అంత తీసుకోండి. మీరు లేదంటే కనుక చాకుతో అయినా సరే చక్కగా ఈ విధంగా కొంచెం తురుముకోవచ్చు. చూడండి, 2 కలరా ఉండలను పొడి చేసుకున్నాం. అలాగే కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంత క్యాండిల్ని అయితే తురుముకొని ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక పనికిరాని పాత ప్లేట్ ఏదైనా ఉంటే అది ఒకటి తీసుకోండి. ఎందుకంటే మనం ఫుడ్కి యూజ్ చేసే వాటిని అయితే యూజ్ చేయొద్దండి. ఎందుకంటే అవి తర్వాత మనం కలరా ఉండలు అవన్నీ వేస్తాం కదా, తర్వాత స్మెల్ అనేది త్వరగా అయితే పోదు. ఇలా ఏదైనా ఒక పనికిరాని పాత ప్లేట్ ఒకటి తీసుకోండి. ఇందులో గోధుమ పిండి అండి, ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేస్తున్నాను. మీరు మైదా కానీ బియ్య పిండి కానీ ఏదైనా సరే 2 రకాల పిండిని, ఒక పిండి 2 టేబుల్ స్పూన్లు, అలాగే మరొక పిండి 1 టేబుల్ స్పూన్, ఆ మొత్తం కలిపి 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, ఒక 1 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేశాను. తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యాండిల్ని అలాగే కలరా ఉండలను కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఈ రెండింటిని కూడా అందులో వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
మనకి ఈ కలరా ఉండల పొడి అనేది ఈ పిండిలో బాగా కలిసే విధంగా బాగా ఒకసారి కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చక్కెర వేసుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ అంతా పంచదార వేయండి. ఈ పంచదార వేయడం వల్ల స్వీట్నెస్కి మనకి ఎలుకలు అనేవి ఎక్కడున్నా కూడా ఈ మిశ్రమం దగ్గరికి అయితే వచ్చేస్తాయండి. ఇలా అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా ఒక చోట నుంచే ఎలుకలు వస్తున్నాయి అనుకుంటే డైరెక్ట్గా అలా ప్లేట్తో పెట్టేసేయండి. లేదంటే కనుక న్యూస్ పేపర్లో కొంచెం పౌడర్ పెట్టేసినా కూడా ఈ ఎలుకలు అనేవి ఒకసారి తిన్నాయి అంటే మళ్ళీ అయితే రావండి. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ పోసేసి మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా అయితే కలుపుతున్నాను. ఇలా ముద్దలా చేసుకొని చిన్న చిన్న బాల్స్ ఇలా చేసుకొని అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయినా పెట్టుకోవచ్చండి. లేదంటే కనుక మీరు ఈ పొడినే పెట్టుకోవచ్చు, కానీ ఇలా బాల్స్లా చేస్తే కనుక మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఇలా ఈ విధంగా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా అయితే మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలపొద్దండి, కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి పిండిని. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంతో చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. నేను తయారు చేసిన ఈ మొత్తం 3 టేబుల్ స్పూన్ల పిండికి అయితే నాకు ఒక 5 బాల్స్ అయితే రెడీ అయినాయండి. చూడండి, ఈ విధంగా ఒక 5 బాల్స్ తయారు చేసి ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక్కసారి ఈ ఎలుకలు కనుక ఈ మిశ్రమం తిన్నాయి అంటే మళ్ళీ రెండోసారి అయితే మీ ఇంట్లోకి రావడానికి కూడా ట్రై చేయండి, అంత బాగా వర్క్ అవుతుంది. 15 డేస్కి ఒకసారి అయినా సరే మీరు మరీ ఎలుకల బెడద ఎక్కువగా ఉంది అనుకుంటే కనుక 15 డేస్కి ఒకసారి ఇలా తయారు చేసి పెట్టారంటే అసలు ఎలుకలు అనేవి రావండి. తర్వాత అయితే ఒక 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని అందులో కొంచెం ఈ విధంగా పంచదారలో కనుక చేసినట్లయితే ఈ పంచదార స్మెల్కి అయితే ఈ స్వీట్నెస్ కోసం ఎలుకలు ఎక్కడున్నా కూడా వస్తాయండి. ఇవి తిన్నాయి అంటే కనుక మళ్ళీ మన ఇంటి దరిదాపుల్లో కూడా ఎలుకలు అయితే ఉండవు. ట్రై చేయండి, టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా అంతా కూడా ఈ బాల్స్ అన్నిటికీ పంచదార పట్టే విధంగా పైన ఈ విధంగా కోట్ చేసుకోండి. ఇలా పైన పంచదార కోట్ చేయడం వల్ల చక్కగా ఈ స్వీట్నెస్ తినడానికి వచ్చి తర్వాత ఇవి తినడానికి వస్తాయి కదండి. తర్వాత ఈ కలరా ఉండల స్మెల్ అలాగే క్యాండిల్ స్మెల్కి అయితే ఇంకా అసలు ఎలుకలు మళ్ళీ రెండోసారి అయితే రావండి. వీటిని మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడైతే పెట్టేసుకోండి. గ్యాస్ స్టవ్ల కింద తిరుగుతూ ఉంటాయి, అలాగే సిలిండర్ల దగ్గర ఉంటాయండి. మా ఇంట్లో ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎలుకలు అని అయితే నేనైతే అక్కడ పెడుతున్నాను. ఈ విధంగా మనకి తూములు ఉంటాయి కదండి, అక్కడ కూడా ప్లేట్స్ని ఎప్పుడు కూడా ఓపెన్ చేయకుండా ఉంచేయండి. ఎందుకంటే మనకి డ్రైనేజ్ పైపుల్లో నుంచి ఎలుకలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. తర్వాత మాకు ఇక్కడ వాష్ ఏరియాలో వస్తాయండి, అక్కడ ఒకటి పెట్టాను. అలాగే ఇంకా మనకి ఈ విధంగా చెట్లు ఉంటాయి కదండి, ఆ పూల మొక్కల్లో ఏమైనా ఉన్నా వాటి దగ్గర కూడా వచ్చి వేర్లతో సహా పీకేస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఆ వేర్లు కొంచెం స్వీట్గా ఉంటాయి, ఆ స్వీట్నెస్ కోసం మొక్కలను కూడా పీకేస్తూ ఉంటాయి. ఈ విధంగా అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకున్నాను. మీరు ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే Hima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.